హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఆదివారం కదా, పనికైతే వచ్చాను. ఉదయం ఉదయం 6ంటికి వచ్చాం. పొద్దున్నే 6ంటికి వచ్చాం. పొద్దున్న 6ంటికి వచ్చి మధ్యాహ్నం 1 గంట దాకా చేస్తాం, వెళ్ళిపోతాం. ఆదివారం కదా,
సండే సర్కస్.
అదే సండే సర్కస్లే అట్టా కొంత పరిస్థితి. ఇప్పుడు 6 స్టేర్లు. ఇదంతా విజ్ఞాన్ కాలేజ్ వడ్లమూడి. ఇప్పుడే కిందకు వచ్చామండి. 6 స్టేర్లు, ఇప్పుడు 7వ స్టేర్కి వచ్చాం. అదే 7వ స్టేర్కి వచ్చాం జస్ట్ ఇప్పుడు, గ్రౌండ్ ఫ్లోర్. ఇప్పుడు టైము 12:30 అవుతుంది. ఇప్పుడు అయితే వచ్చానండి. అక్కడ పక్కన అయితే భోజనాలు చెప్పారు, అక్కడికైతే భోజనం కాడ వెళ్ళొచ్చాను. మాంసం వచ్చేసరికి అన్నం తింటాను. కూరగా ఏం తింటున్నా? ఏంది చికెన్ ముక్క? వాటర్ రెడీ, వాటర్ అవుతుంది బాగా. రేపు అయితే సెలవు పెడుతున్నాను, ఎందుకంటే రేపు ఖుషి స్కూల్లో జాయిన్ చేపిస్తున్నాం.
మంగళవారం మళ్ళీ బుధవారం సెలవు. బుధవారం సెలవు.
మళ్ళీ బుధవారం పెళ్ళికి వెళ్ళాలి. మా ఫ్రెండ్ అంటే నాతో పాటు పనికి వచ్చేవాళ్ళు, వాళ్ళ అక్క ఇది ప్రధానం, తర్వాత రోజు పెళ్ళి.
కాక చిట్టి నాడంది.
అవును, తమ్ముడు బ్యాగ్ తీసుకున్నారన్నా? తీసుకున్నాడా? మంచిది తాగుతున్నావా?
ఫోన్ ఎత్తట్లే వాడు చేస్తుంది.
అవునా? బ్యాగ్ను బ్యాగ్ ఇంకా లంచ్ బాక్స్ ఒకటి, రెండు. అంటే విశాల్ మార్ట్కి వెళ్ళాడు, విశాల్ మార్ట్లో తీసుకున్నాడంట. తాగినాక మాట్లాడు. ఏంది?
ఫోన్ మాట్లాడాడు.
అట్లా
పనికాడు నేనే చేసా, పనికాడు ఉన్నప్పుడు చేశాడు. ఫోటోలు పెట్టాడు, చూశాను, చూడమన్నాడు. కానీ అంత కాస్ట్ ఎక్కువ, బ్యాగ్ 600 అంటది. 300 తీసుకుంటాలే అన్నాడు. ఏది క్యారేజ్ది, క్యారేజ్ బాక్స్ది 300 కాడ ఉందంట.
అంత రేట్లా
600 అన్నాడు ముందు. 600 ఎందుకు అంత కాస్ట్ ఉంది, సరే 300 తీసుకుంటాలే అన్నాడు.
అది తినే పెట్టి పెట్టి ఇంకా
ఎప్పటికైనా ఉంటే మంచిది మరంతేగా.
వాడు ఫోన్ ఎత్తి కనుక్కుంటే తీసుకున్నా తెలిస్తే మన కూడా వెళ్ళి తీసుకొచ్చేసేద్దాం.
మరంతేగా.
చేయి వాడికి ఫోన్ ఒకసారి
ఫోన్ ఎత్తట్లా.
చేయి మళ్ళా.
ఖుషి ఏడికెళ్ళా? ఏడికెళ్ళా ఖుషి?
నేనా
ఎక్కడికి?
సిటీ వాళ్ళకి
చిట్టి దగ్గరికి వెళ్ళా. ఆడుకున్నావా? బాగా
ఆడుకున్నా.
ఆడుకున్నావా? రేపు నుంచి స్కూల్కి వెళ్ళాలి రే నువ్వు. రేపటి నుంచి ఇదిగో రేపటి నుంచి స్కూల్కి వెళ్ళాలి. చూతారా, పొద్దున్నే ఎన్నింటికి లేవాలనుకున్నా? 6ంటికి లేవాలి నువ్వు. మరి 6ంటికి లేవాలరా? మరి ఎప్పుడు లెగుతా? 6 గంటలకు లెగిసి ఫేస్ వాష్ చేసుకుని అన్నీ మొత్తం రెడీ అవ్వాలి స్కూల్కి, సరేనా?
వద్దు.
మరి ఆడికి చెప్పండి.
తాతండి,
రేపు నేను
మా తాత నేను రేపు స్కూల్కి వెళ్ళానండి. మా మామ అయితే ఆడున్నారండి షాప్ కూడా, షాప్ కాడ ఉండి
స్కూల్ బ్యాగ్ బాక్స్ కొనుక్కుందు రా ఖుషి అన్నాడండి.
ఖుషి అన్నారండి. రాండి మామ.
సరే పా
బాయ్ అండి, టాటా, సీ you.
వెళ్దామా? పా అదటి ఆ వైర్ పైకి వేయకూడదు, వేయకూడదు, సారీ.
మీ డాడీని వేసింది మరి ఎందుకు వేసావాడు?
పా
అలాగే
ఒరే ఏచురా పా.
నిన్ను
ఏమైంది? ఆగు.
నేను తాగానని అయితే పో, నాకు వద్దులే కానీ అంటుంది.
ఎరా ఏయ్ రా ఇటు రా, మాకు
సుల్తానాబాద్ అంటే ఎక్కడ?
అటు బ్రిడ్జి డౌన్లో. ఏ
ఆడన్నాడు. ఏ బ్రిడ్జ్ డౌను?
అక్కడే అవతల మనం మొన్న బాదం పాలు తాగామే,
ఇదేనా?
మనం బాదం పాలు తాగలే.
పోలీస్ బొమ్మ సెంటర్ అది.
అది చెంచుపేట అంటారు, సుల్తానాబాద్ అంటే ఇంకా అవతల.
పోలీస్ బొమ్మ అంటే అదే.
ఇప్పుడు కుషీకి బ్యాగ్ లంచ్ బాక్స్ అయితే వాళ్ళ తాత అన్నాడండి మొన్న ఎప్పటి నుంచో తీసుకుంటానని. ఇప్పుడు వాళ్ళ తాత అయితే తీసుకుంటున్నాడు, వాళ్ళ తమ్ముడు కూడా వస్తున్నాడు, అక్కడికి వెళ్ళాడంట. ఇప్పుడు ముగ్గురం కలిసి వెళ్తాము విశాల్ మార్ట్కి. మనం వెళ్ళాం కదా, అక్కడికి వెళ్తాం.
ఆడకేనా అక్కడ రేట్లు ఎక్కువ చెప్తున్నా.
కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది ఆడే మీ అబ్బాయి పొద్దున ఫోటో పెట్టింది.
ఏమో కానీ అంటే
ఏం చేస్తున్నా, ఏం తింటున్నా, ఏం తింటున్నా?
నేను మరమారాలు మొత్తం
అది చూపియా? ఏమున్నా దీంట్లో?
ఏది
ఇదిగో.
ఏ రాలేదు మీ తమ్ముడు ఇంకా?
వస్తున్నాడంట.
ఓ
ఏది
బాక్స్ ఏది చూపించు.
లోన ఉంది కిట్టు.
ఈ పిల్లలు ఎట్టబడ్డారు, ఇది చిన్న పిల్లలుగా. ఏంటిది?
ప్లాస్టికా?
ప్లాస్టిక్ కాదు, లోన స్టీలే.
ఓపెన్ చేయి.
206.
ఇది పట్టుకుని వెళ్ళాలా తాత? ఇది పట్టుకుని స్కూల్కి వెళ్ళాలా?
మాటలు బొచ్చుడు చదువుతుంది అయ్యా.
ఇదిగో అమ్మాయా, ఇదే ఇది.
నేను ఇది ఎవరు పట్టాలి తెలుసు.
అంతే, తగిలించుకున్నంత మాత్రం సరిపోదు, స్కూల్కి వెళ్ళాలి.
స్కూల్ ఫెయిల్ అవుతున్నాను, జాగ్రత్త లాగాలి.
వెనక్కి తిరుగు. ఓ
అవునా?
బాగుంది.
అవును అవును.
ఉంది ఇంకా తీసేయడం ఎందుకు, అక్కడ తీసుకెళ్ళండి.
తీసుకో ఒకటే ఒకటి చాలే, ఎందుకు రెండు? జిలేబీ షాప్ కాడే తాగామండి, జిలేబీ తిన్నాం.
తినేసేసా నేను. మా తమ్ముడు కొంచెం, మా తమ్ముడు కొంచెం.
మీ తమ్ముడు కొంచెమా?
బ్యాగ్ అయితే తీసుకున్నాం ఖుషీకి. ఇంటికి వెళ్ళినాకైతే చూపిస్తాను బ్యాగ్ ఒకటి, లంచ్ బాక్స్ ఒకటి. రేపు వెళ్ళి జాయిన్ చేపిస్తే ముందు మళ్ళీ రేపే గ్యాస్ కాడ
చక్కలు తీసుకోవచ్చు.
తీసుకుందాం. ఇప్పుడే వెళ్ళొచ్చామండి, ఇంకా ఇంటికి వెళ్ళిపోవటమే. ఇంటికి వెళ్ళినాకైతే బ్యాగ్ ఇవన్నీ చూపిస్తాను. చెప్పుల షాప్కి అయితే వచ్చానండి. పనికి వెళ్ళేటప్పుడు అయితే చెప్పులు అసలు బాగాలేదు. ఏంటంటే ఎప్పుడన్నా బయటికి వెళ్తానికి ప్రజెంట్ పనికి వెళ్ళేటప్పుడు అయితే తీసుకోవడానికి కానీ వచ్చాను. మధ్యలో ఆగా తెనాల్లో ఇవి బాగుండయి. 150 రూపాయలు అంట ఇవి. ఏదైనా 150. బాగున్నాయి. రఫ్ అండ్ టఫ్ కావడానికి కాబట్టి మనకి పనికి ఇది కొంచెం బాగున్నట్టుంది. అటు రా, అటుపా చూడు.
చూసాను.
ఏంది?
6 10 మొత్తం.
పెద్ద కాలేగా మమ్మీది.
మరి తీసుకున్నావా?
అవి మరీ పెద్దవి అవుతాయి. దాని పక్కన ఉండి చూడు.
ఈ 5 అసలు సరిపోవు. నాకు సరిపోతాయి ఇవి.
అమ్మా.
120 ఎంత?
ఎంత? ఇప్పుడు ఇంటికి అయితే వచ్చామండి. ఇంకా మా అమ్మ అయితే మాంసం తీసుకురామంది, తీసుకొచ్చాను. ఏంటంటే పొద్దున చిక్కుడుకాయ కూర ఉంది, తినేసేసి ఎటు తిరిగి రేపు మళ్ళీ రేపు చికెన్ వండుకుంటాం. రేపు గ్యాస్ ముట్టిస్తున్నాము. మళ్ళీ ఇంకెందుకు ఇవాళ మధ్యాహ్నం మళ్ళీ నేను భోజనానికి వెళ్ళి వచ్చాను. మానస కాడ కొంచెం తింది చికెను, ఇంకెందుకులే అని మళ్ళీ రేపు తినాలి. ఎందుకు వేడి ఎక్కువ అయిపోయింది బాగా. అయితే చూపిద్దాం, అయిపోయింది. ఇది లాగు.
ఇంక అంత కాస్ట్లీ ఎందుకులే అని ఈ బ్యాగ్ అయితే తీసుకున్నామండి, నార్మల్ బ్యాగ్.
ఇది 250నే.
ఈ బ్యాగ్ వచ్చేసి 250 అన్నారు, 200కి ఇచ్చారు ఈ బ్యాగ్. ఇది మాత్రం కొంచెం కాస్ట్లీ తీసుకున్నాడు మానస వాళ్ళ నాన్న. అంతేనా? ఎంత అనుకుంటున్నది? 600 అంటే ఇది 600 అంట.
Set
కానీ అన్నీ వచ్చింది.
స్టెయిన్లెస్ స్టీల్ lunch box.
ఈ మూడు, ఇది కింద ఇంకో బాక్స్ కూడా ఇచ్చాడు ఇది. ఇంకో మళ్ళీ లోపల సపరేట్గా మళ్ళీ దానికి ఒక బ్యాగ్. బాగుంది. విశాల్ మార్ట్లో తీసుకున్నామండి ఇది.
గౌతమ్ గ్రాండ్ పక్కనే ఉంటాయి
మెల్లగా జిప్పులు బాగానే పట్టిందిలే. నేను తెస్తాను అవి. ముందు ఒకటి చూపి, ఇదేంది ఓపెన్ చేయి,
ఇదొకటి, ఇదొకటి. ఇది అన్నమాట వచ్చినాయి అయితే.
ఇది ఓపెన్ చేయి,
సాస్ చాలా
ఫ్రిడ్జ్లో పెట్టా.
ఇదే కుషీకి స్టీల్ బాక్స్లు,
ఒకటి పెరుగు, ఒకటి కూర, ఒకటి అన్నం.
ఒకటి స్నాక్స్.
ఎన్ని తింటారు ఆయన అంత తింటే పెరుగు.
చిన్నపిల్లలకి ఎంత తింటారు? ఉంటే మంచిది.
ఈమెకు పెరుగు తక్కువే,
ఎంత అనుకుంటున్నది? ఎంత అనుకుంటున్నా చెప్పేది?
నాకేం తెలుసు.
600 ఎన్ని సెట్.
ఆపుతుందా
ఒరిజినల్ స్టీల్ బాగుంది.
ఏది బ్యాగ్?
బ్యాగ్ కూడా వచ్చింది.
బ్యాగ్తో కలిపి.
అది
ఇదే మామూలు, ఇది 200కి ఇచ్చాడు.
అది వేరు, అదే 200.
మీ తమ్ముడు తీసుకున్నాడు
వాడు తీసుకోలే,
ఫోటోలు పెట్టినా
అవి తీసుకుందామని పెట్టాడు.
అవి మరీ కాస్ట్ ఎక్కువగా ఉండే. దీంట్లో కూలింగ్ ఆగుతాయి కదా,
ఏంటి బాగానే
అది పాడవకుండా స్టీలు లోపల.
ఏనా
ఏయ్ లోని
ఉందా? మెదుపుతాడు కూర వండుతాను.
మీకు డబ్బులు తీసుకో. 120 రూపాయలు అంటే 115 అర కేజీ. ఈ రెండు ఒకే సైజు లాగా ఉన్నాయా?
అంతే.
అంతేనా? బాగుంది. ఇది తినటానికా? అన్నం కానీ పులిహార కానీ. ఇది బాగుంది కానీ గీతలు పడితే ఎవరన్నా కనపడింది దీని మీద కదా. అరే ఎందుకు గీతనావట?
పడతాయో లేదో చూద్దామని.
పడినాకేం లాభం? కూలింగ్ అని హీట్ వాటర్ అన్నీ ఆపుతాయి కదా, దీన్ని అన్నీ ఆపిద్ది ఇది.
అట్టయితే ఖుషి కూడా రేపు స్కూల్కి వెళ్తున్నాడు. పిల్లలు దుంప తెంచుతుంది ఇంకా. ఇంక పిల్లలు తట్టేకిద్దు, లేకపోతే ఏపులు తాళ్ళు ఎక్కుతారు, అదే భయం వేస్తుంది. రేపు వెళ్ళి అయితే జాయిన్ చేస్తామండి. జాయిన్ చేసి అడ్మిషన్ ఫీజు అన్నీ కట్టి ఇంక బడికి పంపించడం ఖుషిని అలవాటు అయ్యేదాకా. ఇంక అలవాటు అయ్యిందంటే ఇంకేముంది, వెళ్ళిపోయిద్ది అంతేగా. ఇంకా వీడియో ఎక్కడిదైతే ముగించేస్తున్నాను. ఇది.
ఇది కూడా. ఇది ఖుషికి తీసుకున్నాను. అవే ఖుషికి తీసుకున్నాను.
అంతేగా.